ఈ సమయంలో మరికొంతమంది దైవజనులు ఉన్నారు, వారు శుభాలు తెలియజేస్తారు. దైవజనులు ప్రశాంత్ గారు వచ్చి మరొక 5 నిమిషాల వరకు శుభాలను తెలియజేస్తారు.
క్రీస్తునందు ప్రియ దైవ జనాంగానికి, మరి జాషువా గారికి దేవుని బట్టి ఆదరణ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మనం ఉండేటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లోనూ, శోకంలోనూ, దుఃఖంలోనూ ఏ మనిషి కూడా ఇంకో మనిషిని మరి సరైనటువంటి విధంగా ఆదరించలేడు, బలపరచలేడు. దేవుని మాటలు మాత్రమే ఏ మనిషినైనా సరే ఆదరించగలవు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 4వ వచనం అదే మాట చెబుతుంది. ఏమనంటే, ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడి ఉన్నయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నాయని చెబుతున్నాడు. లేఖనాలు దేవుని మాటలు ఆదరిస్తాయి. దేవుని మాటలు ఆదరించాలి అని దేవుడు రాశాడు. ఇంకా ఈ లేఖనాల్లో దేవుడు ఏం రాశాడనంటే, విచిత్రంగా ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు తనకంటే ఎక్కువగా మనుషుల గురించే రాసినట్టుగా కనిపిస్తుంది. మీరు గమనించండి, దేవుడు తన గురించి తాను చెప్పుకోవడం కంటే, తన గురించి తాను వివరించుకోవడం కంటే, ఈ బైబిల్లో ఎవరి కోసం ఎక్కువగా అధిక శాతం రాయబడి ఉందంటే, ఆదాము దగ్గర నుంచి మన ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను గారి వరకు చూస్తే భక్తుల జీవితాలు లేదా మనుషుల జీవితాలే మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు రాశాడు దేవుడు అని అంటే ఇక్కడ చెబుతున్నాడు, లేఖనాలు ఆదరిస్తాను ఉద్దేశంతో, లేఖనాల ద్వారా మీరు బలం పొందాలనే ఉద్దేశంతో జరిగిపోయిన సంగతుల్ని రాసి ఈ ప్రపంచానికి లేదా సంఘానికి దేవుడు కానుకగా దేవుని వాక్యాన్ని, గ్రంథాన్ని ఇచ్చానని చెబుతూ ఉన్నాడు. ఇందులో ఏం రాయబడిందనంటే, పూర్వమందు వ్రాయబడినవన్నీ అని అంటూ ఉన్నాడు. పూర్వం మనకి వందల వేల సంవత్సరాల క్రితం జరిగిపోయిన దానిని బైబిల్లో రాయించడానికి దేవుడికి ఒక ఉద్దేశం ఉంది. లేఖనాలు ఆదరిస్తాయట, లేఖనాలు బలపరుస్తాయని చెబుతూ ఉన్నాడు. ఈ లేఖనాలు ఎలా బలపరుస్తాయి, లేఖనాలు ఎలాగ మనల్ని ఓదారుస్తాయనంటే, బైబిల్లో రాయబడినటువంటి భక్తుల జీవితాలు చదివినప్పుడు వారి జీవితాలతో మన జీవితాన్ని సరిపోల్చుకునేటప్పుడు మనం ఆటోమేటిక్గా ఆదరణ పొందుతాం. ఉదాహరణకి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24 వచనంలోని యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడంటే, నన్ను జ్ఞాపకం చేసుకునేటకై దీనిని చేయండి అని చెబుతూ ఉన్నాడు.
నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీనిని చేయండి అని చెప్పినటువంటి యేసుక్రీస్తు వారు ఎప్పుడు జ్ఞాపకం చేసుకోమన్నాడనంటే, యేసుక్రీస్తు వారు చనిపోయి ఈ లోకాన్ని విడిచిపెట్టి శాశ్వతంగా వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయమంటున్నాడంటే, యేసుక్రీస్తు గురించి ఏడవమని చెప్పలేదు, కన్నీరు కార్చమని చెప్పలేదు, కానీ యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోమని చెబుతూ ఉన్నాడు. ఆయన బ్రతికుండేటప్పుడు, అంటే ఆయన మరణించే దినాన్న లేదా మరణానికి ముందు, యేసుక్రీస్తు నీలాగే పుట్టాడు, నాలాగే పుట్టాడు, నీలాగే మనలాగే జీవించాడు ఈ భూమి మీద. మరి ఆయన జీవించున్న కాలంలో ఒక దేవుని సేవకుడిగా, దేవుణ్ణి ప్రేమించిన వాడిగా, యేసుక్రీస్తు వారు ఒక సువార్తికుడిగా, ఒక కాపరిగా, దేవుని యందులు విశ్వాసిగా ఆయన ఏమి భూమి మీద చేశాడో దానిని జ్ఞాపకం చేసుకోమని చెబుతూ ఉన్నాడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ లోకంలో ఒక మనిషి, ఒక క్రైస్తవుడు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మనం బాధపడవలసినటువంటి అవసరం లేదు. దైవజనులు చాలా మంచి విషయాలు చెప్పారు. ఒక ఆయన అంటాడు, "Death is for celebration, not for mourn" అంటాడు. అంటే మరణం దేనికోసం అని అంటే చింతించడానికి కాదు, బాధపడడానికి కాదు అని చెబుతూ ఉన్నాడు. ఈ మాటలు మీకు ఎందుకు చెబుతున్నానంటే, ఈ మొదటి తరంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘం వారి బ్రతుకుల ద్వారా, మరణాల ద్వారా కూడా, రెండింటి ద్వారా కూడా ఆ తరంలో ఉన్నటువంటి సంఘాన్ని, సంఘ ప్రజల్ని, రాబోయే తరాన్ని కూడా ఒక గొప్ప ప్రేరణ వారు కలిగించారు వారు. ఈ సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి మాట ఏంటనంటే, విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిని చూసి మనం బాధపడే కంటే, లేదా వారు చూపించినటువంటి ఒక మాదిరి ఏమైనా ఉంటే, దేవుని కోసం బ్రతికేటువంటి ఒక మాదిరిని కానీ మార్గాన్ని కానీ చూపిస్తే దాంట్లో నడవటం ఉత్తమం అనేది నా యొక్క ఉద్దేశం. మరి శారదా గారు లేనటువంటి లోటు అటు పిల్లలకి, ఇటు భర్తకి, ఇటు సంఘానికి అది ఖచ్చితంగా లోటే. కానీ దేవుడు ఆ లోటుని అలాగే ఉంచడు. శారదా గారు లేనటువంటి లోటుని దేవుడు ఖచ్చితంగా పూర్తి చేస్తాడు. రెండింతల సహాయాన్ని, రెండింతల ఆదరణని దేవుడు ఖచ్చితంగా దయచేస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం. ఒకవేళ ఆవిడ ఉంటే దేవుడి కోసం ఏం చేసేదో, లేదా ఆవిడ ఏ పని అయితే చేయకుండా, చేయలేకుండా మరి వెలితిగా విడిచిపెట్టి వెళ్ళిపోయిందో, దానిని పూర్తి చేయడానికి మనం అందరం కూడా సిద్ధ మనసు కలిగి ఉందాం. పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో అదే మాట అంటాడు, క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటిని నా శరీరమందు నేను నెరవేరుస్తున్నాను అంటూ ఉన్నాడు. లేని వ్యక్తులు బట్టి విచారపడకుండా, బాధపడకుండా, ఆ వ్యక్తి ఏ పని అయితే చేసేవాడో ఆ వ్యక్తి చేసినటువంటి పని ఈరోజు సంఘంలో కొరతగా ఉండకుండా దాన్ని ఎవరో ఒకరు ఇంకొకరు దాన్ని ఛార్జ్ తీసుకోవాలి. దోర్కా అనేటువంటి ఒక ఆమె చనిపోయింది. చనిపోతే సంఘం ఏం చెప్తుందో తెలుసా పేతురు గారికి? పేతురు గారు, ఆమె బతికుండేటప్పుడు అదిగోండి ఆవిడ కుట్టినటువంటి అంగీలు ఉన్నాయని చెబుతూ ఉంది. ఆ అంగీలు కుట్టి ఆవిడ జీవనోపాధి చేసుకోలేదు. సంఘంలో ఉన్నటువంటి పేదలకి, ఆ రోజు ఉన్నటువంటి సంఘానికి తన వంతు సహాయంగా దేవుని సేవగా అది చేసింది. ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటంటే, ఇప్పుడు ఈ పని ఎవరు చేస్తారు? సంఘం కోసం ఈవిడ ఇంత ఆరాటపడేది, ఇంత సహకారిగా ఉండేది, ఇప్పుడు ఇది ఎవరు చేస్తారని అంటే పేతురు గారిని ఆ మాట కదిలించింది. దోర్కా సంఘంలో ఏం పని చేసిందో అది చెప్పారు మరణ దినాన్న. పేతురు గారికి సంఘం ఏం చెప్తుందంటే, ఇదిగోండి ఈవిడ బతికుండేటప్పుడు సంఘం కోసం ఈ పని చేసేది అని చెప్పినప్పుడు పేతురు గారు గుర్తించారు, గమనించారు. ఇలాంటి ఆవిడ చనిపోకూడదు, ఉండాలి, ఇంకొంతకాలం ఉండాలని మరలా ప్రార్థన చేశాడు. మరలా సజీవంగా దోర్కాని సంఘానికి అప్పగించాడు. ఈరోజు మనం బ్రతికుండడం సంఘానికి చాలా అవసరం, లోకానికి చాలా అవసరం, దేవునికి ఇంకా అవసరం. ఒకవేళ నువ్వు గనక లేని పరిస్థితే గనక ఉంటే నీ పనిని ముందుగా అప్పగించి వెళ్ళిపోయేటువంటి ఒక తీర్మానం కానీ లేకపోతే ఒక సిద్ధపాటు కానీ ఉంటే చాలా మంచిది. మోషే గారు వెళ్ళిపోయే ముందు తర్వాత తన స్థానంలో ఒక వ్యక్తిని సిద్ధపరిచి వెళ్ళిపోయాడు. ఏలియా గారు వెళ్ళిపోయేటప్పుడు తన స్థానంలో ఒక వ్యక్తిని సిద్ధపరిచి వెళ్ళిపోయాడు. పౌలు గారు వెళ్ళిపోతాడని తెలిసినప్పుడు తిమోతి గారి ద్వారా కొంతమందిని సిద్ధపరిచి నియమించి వెళ్ళిపోయాడు. ఈరోజు పాస్టమ్మ గారు లేరు అన్న బాధ కంటే మనం ఎక్కువగా ఆవిడ ఏ పనినైతే కొనసాగించిందో, దేవునికి ఏ పరిచర్య అయితే చేసిందో అది ఇక మీదట ఈ సంఘంలో కొరతగా కనిపించకూడదు. ఆ పని నేను చేస్తానని మీలో ఎవరు ముందుకు వస్తారో రండి, ఆ మాట ఇవ్వండి. ఆ విధంగా సేవకుడిని బలపరచండి, సంఘాన్ని బలపరచండి. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాను.